హే బడ్డీస్, సంవత్సరం పాటు నిలవుండే నిమ్మకాయ పచ్చడి రెసిపీని ఈరోజు తెలుసుకుందాం. ఇది చాలా సింపుల్గా ఎన్నో టిప్స్తో ఇంట్లో ఈజీగా చేసుకునే చాలా సింపుల్ రెసిపీ. ఈరోజు నేను ఫిఫ్టీ నిమ్మకాయలతోటి పచ్చడి పడుతున్నాను. ఈ ఫిఫ్టీ నిమ్మకాయలు కూడా ఎంతో ఎల్లోగా చక్కగా అయిన కాయలు మాత్రమే తీసుకుంటున్నాను. మీరు చూసినట్టయితే పల్చగా ఉన్న తొక్క ఉన్న నిమ్మకాయలు మాత్రమే మీరు యూస్ చేయండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకొని నీటిలో ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేస్తున్నాను. చేశాక ఒక్కొక్కటి కూడా నీట్గా వాష్ చేసుకుంటూ హ్యాండ్స్తో మిక్స్ చేసుకుంటూ దానికి ఉన్న డర్ట్, జర్మ్స్ మొత్తం పోయేంతలాగా నీట్గా వాష్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా వాష్ చేసుకున్న నిమ్మకాయలు వాటర్ డ్రైన్ అయ్యేలాగా ఒక స్ట్రెయినర్లో కానీ ఒక మెష్ బాస్కెట్లో కానీ నీట్గా వేసుకోండి. ఇలా వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోతుంది. ఒక్కొక్కటి రబ్ చేసుకుని వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఇలా ఒక బాస్కెట్లోకి తీసుకొని నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేస్తున్నాను. దాని తర్వాత ఒక ప్లెయిన్ డ్రై క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద వాష్ చేసుకుని డ్రైన్ చేసుకున్న నిమ్మకాయలు అన్నిటినీ వేస్తున్నాను. ఒక్కొక్కటిగా వేసి దాన్ని అట్లీస్ట్ ఒక త్రీ అవర్స్ వరకు నేను డ్రై చేసేస్తున్నాను. సో that దానికి ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ అయిపోతుంది, డ్రైగా అయిపోతాయి. సో ఇలా అయినవి మాత్రమే మనం పచ్చడికి వాడాలి. కొంచెం తడి ఉన్నా సరే మన పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది, బూజి రావడం, ఫంగస్ రావడం వంటిది మనము చూస్తాము. సో ఇప్పుడు నేను ఇలా ఫిఫ్టీ నిమ్మకాయల్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ వచ్చేసి నేను రసం తీసుకోవడానికి వాడుతున్నాను, ఇంకొక ట్వంటీ ఫైవ్ ఏమో కట్ చేసుకోవడానికి. ఇప్పుడు ఒక్కొక్క నిమ్మకాయ తీసుకొని నీట్గా తుడుచుకొని మనము కట్ చేసుకుందాం. దీన్ని మనం రెగ్యులర్గా కట్ చేసుకునేలాగా కాకుండా ఇలా ముచ్చుకున్న సైడ్ నుండి మనం ఇలాగ నిలువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మధ్యలో ఆ గీత ఏదైతే ఉందో దానికి స్ట్రైట్గానే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్క నిమ్మకాయని నేను ఫోర్ పీసెస్గా చేస్తున్నాను. సో సేమ్ ప్రాసెస్ నేను ట్వంటీ ఫైవ్ నిమ్మకాయలకి కూడా చేస్తున్నాను. వీలైతే గనక మీరు ఇక్కడే ఇదే స్టెప్లో మీరు ఇక్కడ పైన ఉన్న సీడ్స్ అన్నిటిని కూడా తీసేసుకోవచ్చు, లేకపోతే మనము నెక్స్ట్ స్టెప్స్లో కూడా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ నిమ్మకాయలు వచ్చేసి మనం ఇలా అడ్డంగా కట్ చేసుకుంటున్నాం. రెగ్యులర్గా మనము కర్రీస్లో ఎలాగ స్క్వీజ్ చేసుకోవడానికి కట్ చేసుకుంటామో అలానే మనం కట్ చేసుకొని ఈ ట్వంటీ ఫైవ్ నిమ్మకాయల్ని కూడా కట్ చేసేసుకొని దాంట్లో ఉన్న జ్యూస్ అంతటిని ఇప్పుడు స్క్వీజ్ చేద్దాం. నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ట్వంటీ ఫైవ్ నిమ్మకాయల్ని కూడా చక్కగా స్క్వీజ్ చేసేస్తున్నాను. గింజలు వచ్చేసినా ఏం పర్వాలేదు, మనం తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసుకుంటాము. నిమ్మకాయలో కొంచెం కూడా జ్యూస్ వేస్ట్ అవ్వకుండా ఒక టిప్, మీరు నిమ్మకాయని పిండేశాక ఇలా రివర్స్లో ట్విస్ట్ చేసుకొని మీ హ్యాండ్స్తో నీట్గా స్క్వీజ్ చేసేస్తే కొంచెం కూడా నిమ్మకాయలో ఉన్న జ్యూస్ ఏది మిగలకుండా అంతా వచ్చేస్తుంది.
ఇలా ట్రై చేయండి అండ్ thank me later. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ట్వంటీ ఫైవ్ నిమ్మకాయల్లోకి వన్ కప్ సాల్ట్ ఇంకా హాఫ్ టీ స్పూన్ టర్మరిక్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చెయ్యి అటు పెట్టుకుని మనం పిండుకున్న నిమ్మకాయ జ్యూస్ని వేసుకుంటున్నాను. మీరు స్ట్రెయినర్ అస్సలు యూస్ చేయొద్దు, దాంట్లో ఉన్న పల్ప్ మొత్తం ఆ స్ట్రెయినర్లో ఉండిపోతుంది. సో హ్యాండ్ యూస్ చేయడం is a better option. Thank me later. And ఇప్పుడు ఇలా ఒక కంటైనర్లో, ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి నేను త్రీ డేస్ వరకు ఉంచాను. త్రీ డేస్ తర్వాత చూసారా, ఇక్కడ మీరు ఈజీగా ఫింగర్ తోటి సీడ్స్ అన్నింటినీ కూడా సపరేట్ చేసేసుకోవచ్చు. ఈ గింజలన్నీ పక్కన వేసేస్తున్నాను. ఈ నిమ్మకాయలన్నింటినీ కూడా ఒక స్ట్రైనర్లో వేస్తున్నాను. నెక్స్ట్ ఈ నిమ్మకాయ జ్యూస్ అంతట్లో గింజలు తీయడానికి నేను ఒక పెద్ద హోల్స్ ఉన్న గిన్నెలు మాత్రమే తీసుకుంటున్నాను. చిన్నగా టీ వడకట్టుకునేది మాత్రం తీసుకోవద్దు, ఆ పల్ప్ అంతా మనకి వేస్ట్ అయిపోతుంది. సో నీట్గా గింజలు ఒక్కటే వచ్చేలాగా స్ట్రెయిన్ చేసేసుకున్నాక ఈ జ్యూస్ అంతటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసి ఈ నిమ్మకాయ ముక్కలన్నింటినీ కూడా మనము ఎండలో ఒక త్రీ డేస్ వరకు మనము ఎండబెట్టుకుందాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, నేను ఇలా పెద్ద పెద్ద సైజులో ఉన్నవి నేను టూ పీసెస్గా కూడా కట్ చేశాను. మీకు ఒకవేళ పెద్దగా ఇష్టం ఉంటే పెద్దగా చేసుకోండి, లేకపోతే ఇలా టూ పీసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం త్రీ డేస్ ఎండబెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్ని మనం త్రీ డేస్ బ్యాక్ మనం ఏదైతే వాటర్ కంటైనర్లో పెట్టుకున్నామో ఆ నిమ్మకాయ వాటర్లో మాత్రమే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం సేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడితే ఆ నిమ్మకాయలకి ఆ జ్యూస్ అంతా చక్కగా పడుతుంది. మీరు ఎప్పుడైనా నిమ్మకాయ పచ్చడిలో కాకరకాయ వేసుకున్నారా? ఒక్కసారి ట్రై చేయండి. మీరు నిమ్మకాయ ముక్కల కన్నా ఈ కాకరకాయ ముక్కలు ఇంకా ఇష్టంగా తింటారు. మీ పిల్లలు కాకరకాయ తినకపోతే కనుక ఈ టిప్ ఖచ్చితంగా యూస్ చేయండి. సో నేను ఫోర్ కాకరకాయల్ని రౌండ్గా చాప్ చేసుకొని నేను యాడ్ చేసుకుంటున్నాను. సో వన్ కప్ ఆఫ్ కారంని కూడా యాడ్ చేసుకున్న తర్వాత one and half teaspoon వెల్లుల్లిపాయని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నవన్నీ కూడా ఒక్కసారి మిక్స్ చేయండి. మనం వేసిన కారం, ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా చక్కగా ముక్కలకి పట్టేలాగా నీట్గా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేశాక ఒక్కసారి టేస్ట్ చూడడం మాత్రం మర్చిపోకండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఉప్పు కారం కావాలంటే ఇప్పుడు యాడ్ చేయండి. తాలింపు కోసం పది రెమ్మల కరివేపాకు, ఫిఫ్టీన్ ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక కప్పు నువ్వుల నూనెని నేను యాడ్ చేస్తున్నాను. చక్కగా తాలింపు వేసుకుని తాలింపును కూడా మిక్స్ చేసేస్తున్నాను. తాలింపు కోసం మీరు నువ్వుల నూనె మాత్రమే వాడండి, ఇంకే నూనె వాడినా మీకు అంత టేస్ట్ రాదు. సో ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుంటే చక్కగా సంవత్సరం పాటు నిలువ ఉండే నిమ్మకాయ పచ్చడి ఈజీగా సింపుల్గా ఇంట్లోనే తయారైపోయింది. మీకు కూడా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.